హాయ్ అండి, welcome to వంటల వారాహి. ఈరోజు మా ఇంట్లో జరుపుకున్న భోగి పండుగ విశేషాలు వీడియో చూద్దామా? ముందుగా భోగి మంట వేసుకున్నామండి. అలాగే మా ఇంటి పెరట్లో ఉన్న పూల మొక్కలన్నీ కూడా ఇవి. అలాగే గొబ్బెమ్మలు చేసుకున్న ఆవు పేడ తీసుకుని ఈ నెల మొత్తం ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టాలి. కానీ ఆవు పేడ అస్తమాటు దొరకదు కాబట్టి ఈ రోజునైతే నేను కంపల్సరీ పెడతానండి భోగి పండుగ నాడు. అలాగే మా మనవరాలు కూడా మా హడావిడికి ముందరగానే లేచిపోయింది ప్రొద్దున్నే. అలాగే ఇలా చుక్కల ముగ్గులు వేసుకున్నామండి. నేను ఇలా వాకిల్లోనే డైరెక్ట్గా పెట్టేస్తాను ఇప్పుడు కూడాను. ఇప్పుడు అన్ని ముగ్గులు వాకిల్లో పెట్టుకున్న తర్వాత ఈవేళ భోగికుండా అన్నీ వేసుకున్నాము. ఇప్పుడు ప్రతి గొబ్బెమ్మ పదమూడు గొబ్బెమ్మలు చేశాను. ఈ గొబ్బెమ్మలన్నీ కూడా అందులో పెట్టేశాను. ఈ గొబ్బెమ్మలన్నీ కూడా సాయంత్రానికి ఎండిన తర్వాత తీసేస్తామండి. తీసేసి రథసప్తమి నాడు పాలు పొంగిస్తాం కుంపట్లో వేసి. దీంట్లో ఈ పిడకలతోటి పిడకలు, ఆవుపేడ పిడకలు, ఈ గొబ్బెమ్మలు వేసి చేస్తానండి. అలాగే మా తులసమ్మ కొత్తగా పెట్టాము చిన్న మొక్క. అలాగే బంతిపూలతో డెకరేషన్ చేసుకున్నామండి ఇంటి గుమ్మాలకి అది కట్టుకుని. నైవేద్యంగా పులిహార పాయసం చేసాము. ఎప్పుడు ఇదే చేస్తాం కదా, చేసి నైవేద్యం పెట్టుకున్నాం ఈరోజు. అలాగే మా మనవరాలకి ఈరోజు భోగిపళ్ళు పోసామండి. చిరుకు ముక్కలు ఒక్కటే దొరకలేదు, అన్నీ ఉన్నాయి. చిరుకు ముక్కలు దొరకలేదు ఎక్కడ కూడా మాకు. దాని బదులు చాక్లెట్లు వేసేసాము.
ఇరుగు పొరుగు వాళ్ళని పిలుచుకున్నామండి. పేరెంట్ వాళ్ళని ఒక ఐదుగురు ముత్తైదులు పిలిచి బ్లౌజ్ పీసు, శనగలు, అలాగే తాంబూలం, అరటిపళ్ళు, పువ్వులు, రేగుపళ్ళు వేసి వాళ్ళకి వాయనంగా ఇచ్చామండి. ఈ భోగిపళ్ళు పోయడం వల్ల చిన్నపిల్లకి ఏమైనా కీడు అది ఉన్నా పోతాయని ఎప్పుడో మన పెద్దవాళ్ళు చెప్పారు. అందుకే భోగిపళ్ళు పోస్తారు.